నూట డెబ్బై మంది నిరుపేద విద్యార్థులకు ఏడు లక్షల యాభై వేల రూపాయల ఆర్థిక సాయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని శ్రీ దేవభక్తుని నందీశ్వరుని భవన్లో ఈరోజు ప్రతిస్పందన సేవ ఎడ్యుకేషనల్ సొసైటీ మరియు తులసి గ్రూప్ ఆఫ్ సంయుక్త నిర్వహణలో నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తులసి గ్రూప్ ఆఫ్ చైర్మన్ శ్రీ రామచంద్ర ప్రభు గారు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థిని విద్యార్థులకు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు, తల్లిదండ్రులు ముఖ్య అతిథిగా హాజరైన శ్రీ రామచంద్ర ప్రభు గారికి, సొసైటీ సభ్యులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులు, ప్రతిస్పందన సేవ ఎడ్యుకేషనల్ society సభ్యులు మరియు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Amrutha Sai, daughter of Tirupati Rao, second M B B S. Parent.
ఈరోజు చర్లలో గత పదిహేడు సంవత్సరాలుగా చేస్తున్నారు ప్రతిస్పందన ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ పేరుతో. షాజహాన్ గారు వాళ్ళ టీము చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ స్కాలర్షిప్స్ ఇస్తున్నారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులు మంచి మార్కులు వచ్చిన వాళ్ళని వెతికి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళందరూ స్కాలర్షిప్లు ఇచ్చే కార్యక్రమం పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తుంటే నేను వాళ్ళకు ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం పరిచయం అయ్యాను. నేను కూడా అక్కడ ఇలాంటి స్కాలర్షిప్లు ఇచ్చే, నా పేరు తులసి రామచంద్ర ప్రభు. ఈ స్కాలర్షిప్లు ఇచ్చే కార్యక్రమం ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్లో కూడా ఇస్తూ ఉంటాను. సో ఈ స్కాలర్షిప్లు ఇవ్వడం అనేది ఎందుకు అని ప్రశ్నిస్తే ప్రశ్నలుగా పిల్లల్ని కూడా అడిగాను, వాళ్ళ విద్యార్థిని విద్యార్థులు కూడా నేను స్కాలర్షిప్లతో చదువుకున్నాను, సమాజానికి రుణపడి ఉన్నాను కాబట్టి స్కాలర్షిప్లు ఇవ్వవలసిందే అనేది పేద విద్యార్థులకు. నేను పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని. సో ఇవాళ షాజహాన్ గారు ఆ టీం అంతా ఉన్నారు. ఆ టీము మెంబర్స్ ఒక దాదాపు ఇరవై మంది ఉన్నారు. వాళ్ళు ఈ విషయం తెలిసి తులసి రామచంద్ర ప్రభు గారు గుంటూరు ఆ చుట్టుపక్కల అన్ని ఊళ్ళలో విశాఖపట్నం నుంచి అన్ని స్కాలర్షిప్లు ఇస్తారట. వాళ్ళు ఎంత డబ్బు సమకూర్చుకుంటే ఆ వచ్చిన పిల్లల్ని బట్టి, వచ్చే స్టూడెంట్స్ని బట్టి అంతే అమౌంట్ నేను కూడా ఇస్తాను. పది లక్షలు సమకూర్చుకుంటే నేను పది లక్షలు ఇస్తాను. అన్ని ఊళ్ళలో అలా ఇచ్చుకుంటే ఇప్పటి వరకు ఇరవై రెండు కోట్లు ఇచ్చాను. ముప్పై ఐదు వేల మంది పిల్లలకి ఇచ్చాము. ఆ రోజు ఈరోజు జరిగే కార్యక్రమంలో ఏడు లక్షల రూపాయలు వాళ్ళు మూడున్నర లక్షలు సమీకరించగలిగారు. నేను మూడున్నర లక్షలు మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ అంటాను దీన్ని. ఈ ఛాలెంజ్ అందరికీ విసురుతా అన్ని ఊళ్ళల్లో. మీ ఊళ్ళో ఉన్న పేద విద్యార్థులందరినీ పోగు చేయండి, కులాలకి మతాలకి అతీతంగా చేస్తే మీ ఇష్టం, మీ వైశ్యాస్కి ఇచ్చుకుంటే ఇచ్చుకోండి, మీ కాపులకి ఇచ్చుకోండి ఇచ్చుకోండి, ఏదైనా కానీ అందరికీ ఇవ్వాలి అనే పెట్టి ఛాలెంజ్ విసురుతాను. నేను ఏం విసురుతాను, మీరు ఎంత పోగు చేస్తారు నేను అంత ఇస్తాను. ఇరవై లక్షలు పోగు చేస్తారా నేను ఇరవై లక్షలు ఇస్తాను. ఇప్పటివరకు హైయెస్ట్ పోగు చేసింది పదకొండు లక్షలు, రెండున్నర లక్షలు మొదలుపెట్టి రాజోలు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఆ విధంగా అన్ని చోట్ల కూడాను వాళ్ళని కాస్త రెచ్చగొట్టి ఎక్కువ డబ్బులు వసూలు చేసి, ఎక్కువ డబ్బులు పోగి పోగు చేసుకొని ఎక్కువ మంది పేద మంచి మార్కులున్న పేద విద్యార్థులకి ఇచ్చి చదివించే తీరులో ప్రోత్సహిస్తూ ఉంటాము. ఇది Krishnadevaraya Aid for Poor and Under Privileged అనే సంస్థని ఒక ట్రస్ట్ని కూడా పెట్టాను నేను టూ థౌజండ్ సిక్స్లో. అంతకుముందు నుంచే చేస్తున్న కార్యక్రమాలు. అందుచేత ఇలాంటి కార్యక్రమాలకి నేను ఇంకా ముందుకు వెళ్తూ.